Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఆగస్టు నెలలో ఇప్పుడు ఇంకా ఏ రాష్ట్రం నుంచి అయినా టమాటా స్టాకు పెరిగే అవకాశం ఉందా, దాని గురించి అయితే తెలుసుకుందాము. ప్రస్తుతానికి మనకు తెలిసిందే కదా, ప్రజెంట్ అయితే తమిళనాడు లోకల్ అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడక్కడ తమిళనాడులో స్టార్ట్ అయిపోయాయి. తర్వాత కర్ణాటక రన్నింగ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ రన్నింగ్ ఉంది, మహారాష్ట్ర రన్నింగ్ ఉంది. ఈ నాలుగు రాష్ట్రాలు అయితే ప్రజెంట్ అయితే టమాటాలు అయితే రన్నింగ్ ఉన్నాయి. ఇంకా రానున్న 20 రోజుల్లో అయితే ఏ రాష్ట్రం నుంచి అయితే వచ్చే అవకాశం అయితే లేదు. ఈ నాలుగు రాష్ట్రాలే కొనసాగుతాయి. కాకపోతే మహారాష్ట్ర నుంచి కొంచెం ఎక్కువగా స్టాక్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంది. అంతేగాని ఇంకొక వేరే కొత్త రాష్ట్రం అయితే ప్రస్తుతానికైతే యాడ్ అయ్యే అవకాశం లేదు. సెప్టెంబర్లో అయితే కొంచెం వేరే రాష్ట్రం అయితే యాడ్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఈ నాలుగు రాష్ట్రాల నుంచే టమాటాలు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.